శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారము ఫలం నిగమకల్పతరోర్గలితాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवो विनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि श्रीमन्नारायणुनिकी चतुर्मुखब्रह्मकु सरस्वतीदेवीकी व्यासमहर्षिलवारिकी नमस्करिस्तु नारायणं नमस्कृत्य నరం చైవ నరోం వ్యాసం సరస్వతీం వ్యాసం తుదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఇలా చెబుతూ ఉన్నాడు పరీక్ష నరేంద్ర విదురుడు ఉద్ధవుడిని అడుగుతూ ఉన్నాడు ఏమని ఓ ఉద్ధవా దేవకుడు అనేటటువంటి భోజరాజు కుమార్తె దేవకి ఆ దేవకి శ్రీమన్నారాయణుడే విష్ణు ప్రజాయా ఇవ దేవమాతు ఆ భగవానుడే కుమారుడిగా జన్మించాడు ఆ రకంగా వేదవేద్యుడైనటువంటి పరమపురుషుణ్ణి తన గర్భములో దాల్చిన ఆ దేవకీ సతి సుఖమే ఆ దేవకీ దేవి కుశలంగా ఉందా ఓ ఉద్ధవా శ్రీమన్నారాయణుని నాలుగవ అంశమని చెప్పబడేటటువంటి అనిరుద్ధుడు భక్తుల కోరికలను నెరవేర్చేటటువంటి అనిరుద్ధుడు కుశలంగా ఉన్నాడా ఓ ఉద్ధవా ఇక భగవానుడినే ఇతర ఆరాధనమాణి కృష్ణున్ కమలాధీసున్ పయోజాసనార్చితు భక్తిన్ నిజనాధునిగా సతతము ఇతరమైనటువంటి పూజలు మానేసి శ్రీకృష్ణ భగవానుడినే ఏకాంత భక్తితో సేవించే యాదవులందరూ కుశలంగా ఉన్నారా ఓ ఉద్ధవా శ్రీకృష్ణ భగవానుణ్ణి ఏకాంత భక్తితో తమ దైవముగా భావించి ఆరాధించేటటువంటి హృదీకుడు చారుదేష్ణుడు గదుడు తనయుడు వీరందరూ ఈ యాదవులందరూ క్షేమమేనా ఓ ఉద్ధవా ఇక ధర్మరాజెలా ఉన్నాడయ్యా అర్జునుడు కృష్ణుడు ధర్మరాజుకు రెండు భుజాల వంటివారు ఆ విధంగా కృష్ణార్జునులను అర్జునులను తన బాహువులుగా కలిగి ఉన్నటువంటి ధర్మరాజు ధర్మేనా ధర్మ పరిపాతి సేతు వేదశాస్త్రానుసారముగా ధర్మములను కాపాడుచున్నాడా ఓ ఉద్ధవా అర్జునుడు సేవిస్తూ ఉంటే ధర్మరాజు సామ్రాజ్యలక్ష్మిని అనుభవిస్తూ ఉన్నాడా కానీ అదే సామ్రాజ్యలక్ష్మిని ఆనాడు దుర్యోధనుడు అనుభవించలేక ద్వేషం పెంచుకొని దహించుకుపోయాడు కదా సరే ఓ ఉద్ధవా ఇక భీముడెలా ఉన్నాడు తమ విషయములో కౌరవులు చేసినటువంటి అపరాధాన్ని సహించలేక అహివత్ వలె పగబట్టినటువంటి భీముడు ఘనగదాభ్యాస చిత్ర సంగతుల మెరసి కురుకుమారుల సంగరములోన హతుల గావించి వెలసిన అట్టి వాయుతనయుండు ఆ భీముడు ఎట్లా ఉన్నాడు ఉద్ధవా అంటూ విదురుడు ఉద్ధవుడిని అందరి యోగక్షేమాల గురించి అడుగుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ